చిన్నారి ఛానల్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను పెత్తల్లి హాస్టల్ నుంచి వస్తుంది కదా, అందుకని పీతలు తీసుకుంటున్నాను. కమ్మగా పీతలు ఎగురేస్తాను. పీతలు ఎగురంటే మా పెద్దల్లికి చాలా ఇష్టం. ఈ పీతల కూర నా స్టైల్లో నేను ఎలా వండుతానో ఒకసారి చూసేయండి మీరు కూడా.
అట్టొస్తుందా?
వస్తుంది.
వెనక బుర్ర బుర్రగా పడుతుందా?
అట్లా చూడు ఒకసారి. నన్ను దీకా, నేను నైటీలో ఉన్నాను. వస్తుందా నీట్గా? కావ్యాల ఫోన్లాగా వస్తుందా? మెయిన్ వీడియోనే కదా. పొద్దున్న పీతలు తీసుకుని రవ్వ చేసేసి, ఇదే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసేసి ఫ్రిడ్జ్లో ఒకసారి ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసా. సరే వచ్చాక వండొచ్చులే, వండే టైం లేదు అసలు పొద్దున, వచ్చాక వండుదాంలే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఫ్రిడ్జ్లో కొత్తిమీర ఉంది, ఇప్పుడు తీసుకురా అది. ఇది నేనే పోయమన్నానులే. అది వాటర్ బాటిల్ జగ్గులో పొద్దున పట్టినవే వాటర్ అవి, ఆ బాటిల్లో పోసి పెట్టేయండి సరిపోద్ది. కారం ఎక్కువ వేస్తుంటే మండిపోయి తినలేకపోతున్నారు పిల్లలు. తీస్తున్నావు నాన్న, ఇటు చూపించు. అది అది.
అలాగే రేపు పొద్దున నా మార్నింగ్ జ్యూస్ కోసం ఒక స్పూను అవిసె గింజలు, ఒక స్పూను గుమ్మడి గింజలు, అలాగే ఒక స్పూను సన్ఫ్లవర్ గింజలు, అలాగే ఇంకో స్పూను పుచ్చకాయ గింజలు, ఇవన్నీ కలిపి నాలుగు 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 స్పూన్లు తీసుకుని కొంచెం వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టేసుకుంటాను. మార్నింగ్.